నువ్వే తీసుకో, దూరం లోపల.
నమస్తే.
ఒక ఫోటో తీద్దాం సార్, ఒక ఫోటో తీద్దాం సార్. ప్లీజ్ ఒకటి సార్.
మాట్లాడుతారు.
కాలేదునా?
వెంకటేశ్వర స్వామి దర్శనము చాలా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. రెండు రాష్ట్రాల ఆంధ్ర ప్రజలంతా కూడా సంతోషంగా ఉండాలి. తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా వెంకటేశ్వర స్వామి దయతోటి అంతా కూడా ముందు ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ప్రతి నెల 2 నెలలకు ఒకసారి వస్తాం. మరి దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి అందరికీ నమస్కారం.
సార్, బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఖాళీ అయిపోతుందా లేకపోతే?
ఆ పార్టీ అన్నది ఎవరైతే పార్టీ నడుపుతున్నటువంటి మరి కేసీఆర్, కేటీఆర్ గారు వాళ్ళు చూసుకుంటారు అది. మరి కాంగ్రెస్ పార్టీ అయితే చాలా స్ట్రాంగ్గా అయింది, మీ అందరికీ కూడా తెలుసు. రేవంత్ రెడ్డి గారు మంచి కార్యక్రమాలు చేసి తెలంగాణతో పాటు మరి పెద్ద ఎత్తున మరి ఏ రాష్ట్రంలో లేని విధంగా మంచి కార్యక్రమాలు చేసుకుని సీఎం ముందు పోతున్నారు. తెలంగాణ రాష్ట్రము దేశంలోని అన్ని రాష్ట్రాల కన్నా ముందుండే విధంగా కార్యక్రమాలు చేస్తారు. ముస్లిం వాళ్ళు చూసుకుంటారు అది. కాంగ్రెస్ పార్టీ అయితే చాలా స్ట్రాంగ్ ఉన్నది, దాని గురించి మనం ఎట్లా చెప్తాం.